రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే తవ్వకాలు జరిగిన మాట్లాడిన వాళ్ళు వాళ్ళకి ఒకటే చెప్తాను శ్యాంబాబు గారు బీభాస్ సృష్టిలే మేము అక్కడ బీభాస్ మేమేమో అబద్దాలం కాదు మీరు రెండు వేల పదిహేడులో జివో తెచ్చి రెండు వేల పదిహేడు ఆరో నెలలో ఇరవై మూడు ఆరు జివో వచ్చింది కావాల్సి ఉంటే మీరు చూసుకోండి జివో జీవోదిగా ఇరవై మూడు ఆరు రెండు వేల పదిహేనులో జీవో ఇచ్చినారు అప్పుడు ఇచ్చినారు మీరు అక్కడ బోర్లు తవ్వకాలు శాంపుల్ చేసింది ఎప్పుడంటే రెండు వేల పదిహేడు పదివ నెలలో కావాల్సి ఉంటే మీరు పది నెలలో బోర్డు అక్కడ శాంపుల్ తీసినారు మీరు కావాల్సి ఉంటే మీరు ఒకటి నిజ నిర్ధారణ కమిటీ వేసి దాంట్లో నేను ఉంటాను సిపిఐళ్ళు సిపిఐఎం వాళ్ళు మీరు రండి మీరు మీరు ఒక రండి అందరు కలిసి అక్కడికి వెళ్లి ఎవరు అనేది వద్దు ప్రజలను అడదాం ప్రజలే ఎప్పుడు మొదలు పెట్టినారు ఎప్పుడు ఆ బోర్ శాంపుల్ తీసినారనేది అక్కడే తేల్చుకున్నాం మీడియా మిత్రులకు కానీ చెప్తున్నాను నిన్న మీరు అక్కడ ఉన్నారు మీడియా వాళ్ళందరూ వాళ్ళు ప్రెస్ మీట్ ఇచ్చినప్పుడు మీరే ఉన్నారు ఇది నిన్న చెప్తున్నాను రెండు వేల పదివేలలో కావాల్సి ఉంటే చూసుకోండి మీడియా మిత్రులకి అందరికీ చెప్తున్నాను మీరందరినీ ఇక్కడ విజయవాడలో మీడియా మిత్రుల్ని నేను మా వెహికల్లో తీసుకుపోయి నిన్న ఖచ్చితంగా అక్కడ మీరు తోలుకుపోయి ప్రజల దగ్గర ప్రజలకి మీరే ప్రజలు మీరే అడగండి ఎప్పుడు తవ్వకాలు జరిగినాయి వైసీపీ ప్రభుత్వంలోనా లేదా కూటమి ప్రభుత్వంలోనా అనేది వాళ్ళే చెప్తారు అనవసరంగా నోరుందో లేదో అని మన ఆదోని ఎమ్మెల్యే పార్థసాత్ గారికి చెప్తాను రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో తవ్వకాలు జరిగినాయనే విధంగా ఆయన మాట్లాడడం జరిగింది నా మీరు మీరు అక్కడ రాండి ఆదోన్లు కాదు కపురాలు దగ్గర రాండి మీరు ఎప్పుడు జరిగిందో వాళ్ళే నీకు ఏం జరిగిందో ఎప్పుడు జరిగిందో నీకే వాళ్ళు చెప్తారు ప్రతి ఒక్కటి మీరు కానీ చూస్తున్నాను ప్రతి ఒక్కటి గత ప్రభుత్వం గత ప్రభుత్వం అంటుంటావు మీరు కానీ గత ప్రభుత్వము అయిపోయింది మీ కూట ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయింది మీరేమి చేసిన మీరేం చేస్తారో చెప్పాలి కానీ